పరాశర మహర్షి ప్రణీతము, వ్యాస మహర్షి ద్వారా మనకు అందించబడినటువంటిది. ఈ విష్ణు పురాణంలో 6000 పైన శ్లోకాలు ఉన్నాయి. అలాగే విష్ణు ధర్మోత్తర పురాణం అని ఉన్నది. దానితో పాటు కలుపుకుంటే మొత్తం 23,000 శ్లోకాలు. ఇందులో ఉన్నటువంటి విశేషాలు చాలా అద్భుతమైనటువంటివి. ముఖ్యంగా ఇందులో చెప్పబడినటువంటి అంశం భక్తి మార్గం. ఆ విష్ణు పురాణంలో ఉన్న విశేషాలు తెలుసుకునే ముందు మనం అసలు పురాణాలు ఎన్ని, వాటి గొప్పతనం ఏమిటనేది సంక్షిప్తంగా ముందు చెప్పుకోవాలి. ఎన్న దృష్టం హి వేదేషు లక్ష్యతే స్మృతౌ ఉభయోః యత్ నదృష్టం హి తత్పురాణే ప్రతీయతే. వేదములలో మనం చూడలేనివి, అర్థం కానివి ఏవైతే ఉన్నాయో, వేదములను అనుసరించి వచ్చినటువంటి స్మృతులలో ఏవైతే మనకు అర్థం కాని ఉన్నాయో అవన్నీ కూడా విపులంగా వివరింపబడింది ఎక్కడ అంటే ఈ పురాణములలోనే. ఈ పురాణములు బ్రాహ్మం పాద్మం వైష్ణవంచ వాయవీయం తథైవచ భాగవతం నారదీయం మార్కండేయంచ కీర్తితం ఆగ్నేయంచ భవిష్యంచ బ్రహ్మవైవర్తలింగకే వారాహంచ తథాస్కాందం వామనం కూర్మ సంజ్ఞకం మాత్స్యంచ గారుడం తద్వత్ బ్రహ్మాండాఖ్యమితి త్రిషట్. ఆ పురాణాల పేర్లన్నీ పెద్దలు వర్ణించి చెప్పారు. బ్రహ్మపురాణం, పద్మపురాణం, విష్ణు పురాణం, ఆ తరువాత వాయుపురాణం, శ్రీమద్భాగవతం, నారద పురాణం.